టీ20 ప్రపంచ కప్ సూపర్-8 దశకు చేరుకుంది. ఇప్పటికే భారత్తో పాటు America, Australia, England, Afghanistan, West Indies, South Africa జట్లు సూపర్-8కు చేరుకోగా, ఇక బంగ్లాదేశ్ కూడా జాయిన్ అయిపోయింది సూపర్-8కి. ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చేసింది. అయితే గ్రూప్ 1లో భారత్, ఆస్ట్రేలియా, ఆఫ్ఘనిస్తాన్తో పాటుగా బంగ్లాదేశ్ ఉంటుంది. అంటే ఈ గ్రూప్ 1లోని ఇప్పుడు సూపర్-8కి సంబంధించిన మ్యాచెస్ జరుగుతాయి. అంటే Bharat versus Australia, Bharat versus Afghanistan, Bharat versus Bangladesh, ఇలాగా 3 సూపర్-8 మ్యాచ్లు, ఆ తర్వాత సెమీఫైనల్స్ జరుగుతాయి అన్నమాట. ఇక గ్రూప్ 2లో America, England, West Indies, South Africa జట్లు ఉంటాయి. ఇక సూపర్-8 మ్యాచ్లు పూర్తయిన తర్వాత ఈ గ్రూపుల్లో నిలిచిన టాప్ 2లో సెమీఫైనల్స్లోకి వెళ్తాయి. అది పక్కన పెట్టేస్తే ప్రతి ఒక్కరూ కూడా ఇప్పుడు సూపర్-8లో 3 మ్యాచెస్లో భారత్ జట్టు 2 గెలిస్తే సరిపోతుంది. అంటే బంగ్లాదేశ్తో ఒక మ్యాచ్, ఆఫ్ఘనిస్తాన్తో ఒక మ్యాచ్ గెలిస్తే సరిపోతుంది. ఆస్ట్రేలియాతో మ్యాచ్ మాత్రం భారత జట్టు చాలా సీరియస్గా తీసుకోవాలని అనుకుంటుంది. కానీ ఇక్కడ భారత జట్టుకు నిజమైన చిక్కొచ్చేది ఆస్ట్రేలియాతో కాదు, ఆఫ్ఘనిస్తాన్తో. ఎందుకనంటే ఆఫ్ఘనిస్తాన్ జట్టు ఇప్పుడు సూపర్-8 అనేది మన భారత జట్టుతో కరేబియన్ దీవుల్లో ఆడుతుందన్నమాట. ఎందుకంటే ఇక్కడ కరేబియన్ దీవుల విషయంలోకి వచ్చినట్టయితే వెస్టిండీస్ పిచ్లు చాలా స్లోగా ఉంటాయి. ఇది ఆఫ్ఘనిస్తాన్కు కలిసి వచ్చే విషయం. ఎందుకంటే ఆ జట్టులో రషీద్ ఖాన్, నూర్ అహ్మద్ వంటి అద్భుతమైన స్పిన్నర్లు ఉన్నారు. దీనికి తక్కువ అంచనా వేయలేమన్నమాట వారిని. ఇక పేసర్ ఫరూకీ ఇప్పుడు మంచి సూపర్ ఫామ్ లో ఉన్నాడు. ఎందుకంటే న్యూజిలాండ్ జట్టునే 75కు ఆల్అౌట్ చేసిన ఘనత ఆఫ్ఘనిస్తాన్ని. ఇక గత ఏడాది జరిగిన వన్డే ప్రపంచ కప్లో కూడా ఇంగ్లాండ్, పాకిస్తాన్ లాంటి మేటి జట్లకు ఆఫ్ఘనిస్తాన్ షాక్ ఇచ్చింది. ఆఫ్ఘనిస్తాన్ జట్టే కదా అని అంచనా వేస్తే మాత్రం ఎదురు దెబ్బ తగలడం చాలా ఈజీ. అందుకనే మన భారత జట్టు సూపర్-8లో ఆడుతున్న మొదటి మ్యాచ్ ఆఫ్ఘనిస్తాన్తో పాటు కాబట్టి ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్ గెలిస్తే తర్వాత బంగ్లాదేశ్తో మ్యాచ్ కొంచెం ఈజీగా గెలవచ్చు. కాబట్టి 2 మ్యాచ్లు గెలిచి సెమీఫైనల్లోకి అడుగు పెట్టడం ఈజీ. అందుకని ఆస్ట్రేలియాతో చివరి మ్యాచ్ ఆడుతుంది కాబట్టి భారత జట్టు ఫస్ట్ ఆడబోయే ఆఫ్ఘనిస్తాన్తో మ్యాచ్ని చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.